The Gate of Heaven, always good news.
Press the bell icon on the YouTube app and never miss another update.
6000 సంవత్సరాల చరిత్రను సుమారుగా 40 మంది 1500 సంవత్సరాలు రాస్తే 66 పుస్తకాలుగా తయారైంది. అదే bible. చాలామంది బైబిల్ను ఆదరణ పొందటానికి చదువుతూ ఉంటారు. మరికొంతమంది bible ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవడానికి చదువుతూ ఉంటారు. మరికొంతమంది ప్రత్యేకంగా బైబిల్లో తప్పులు వెతకటానికి చదువుతూ ఉంటారు. ఇంకొంతమంది వినూత్నంగా ఇతరులకు బోధించడానికి మాత్రమే bible చదువుతూ ఉంటారు. bible ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. అనేక దేశ చరిత్రను మార్చివేసింది. మనుషుల మనస్సును ప్రభావితం చేస్తూ ఉంది. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఇంకా నిత్య నూతనంగానే ఉంది. ప్రతి పేజీ ఈరోజు రాయబడినట్లుగా నా కోసమే నీ కోసమే రాయబడినట్లుగా ఉంటూ ఉంది. ప్రతి మాట కూడా స్వచ్ఛముగా శ్రేష్టవంతంగా కనిపిస్తూ ఉంది. నేటి కాలపు తరానికి కూడా తగినట్లుగా కొన్ని వందల సంవత్సరాల క్రితము ఈ మాటలు ఎలా రాయగలిగారన్నది చాలా అద్భుతం. కారణం ఏంటో తెలుసా అండి? bible పూర్తిగా దేవుని నుంచి వచ్చింది. అందుకే నిత్య నూతనముగా ఇది కనిపిస్తూ ఉంది. నేటి కాలానికి కూడా చాలా సరిపోయేటువంటి మాటలు బైబిల్లో ఎప్పుడో వందల సంవత్సరాల క్రితమే రాయబడ్డాయి. అందుకే bible ఇంకా నిత్య నూతనముగానే మన ముందు కనిపిస్తూ ఉంది. చాలా మంది పూర్తిగా bible చదవని వాళ్ళు ఉంటే, bible పూర్తిగా చదివిన అందులో ఉన్నటువంటి సారము అర్థం కాని వారు ఒకవైపు ఉంటారు. ఈరోజు మనము చాలా సులువైన మాటల్లో bible ద్వారా దేవుడు మనకి ఏమి సందేశం ఇవ్వాలనుకున్నాడో తెలుసుకుందాం. గమనించండి, ఈ మాటలు మీకు పూర్తిగా అర్థం అవటం కోసం నేను ఒక చిన్న సందర్భాన్ని చెప్తాను. అమెరికా దేశంలో ఒక చిన్న ఊర్లో ఒక తల్లి, ఆమెకు గల ఒక 16 సంవత్సరాల కుమార్తె నివాసం చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. కానీ ఆ కుమార్తెకు ఉన్నతమైన జీవితం జీవించాలని ఎంతో కోరికగా ఉండేది. మేడల్లో ఉండాలని, కారుల్లో తిరగాలని, విమానాల్లో ప్రయాణం చేయాలని, ఈ లోక సుఖభోగాలన్నీ అనుభవించాలని కలలు కంటూ ఉండేది. అనుకోకుండా ఒకరోజు పట్టణానికి పోయి ఏమి చేసైనా సరే డబ్బు సంపాదించి తన ఆశలన్నీ నిజం చేసుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఒక కాగితం మీద అమ్మా, నీతో ఉండటం నాకు ఇష్టమే, కానీ నీ పేదరికంలో ఉండటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను కలలు కన్న సుందరమైన నా లోకానికి వెళ్ళిపోతున్నాను అని రాసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ విషయం తెలుసుకున్న తల్లి తనకున్న ఆ కొద్ది ఆస్తినంతా అమ్మివేసి ఆ పట్టణానికి వెళ్ళి తన దగ్గర ఉన్నటువంటి ధనంతో ఒక ఫోటో స్టూడియోలో కొన్ని వందల ఫోటోలు దిగింది. ఆ పట్టణంలో ఉన్నటువంటి హోటల్స్, సినిమా హాళ్ళు, క్లబ్లు, విహార స్థలాలకు వెళ్ళి తన ఫోటోను ప్రతి చోట అంటించింది. అలా కొద్ది రోజులకి ఆ తల్లి దగ్గర ఉన్నటువంటి ధనం అంతా అయిపోగానే తను మళ్ళీ తన ఊరికి వచ్చేసింది. నెలలు గడిచిపోతున్నాయి. తల్లి ఆ కుమార్తె కోసం ఎదురు చూస్తూనే ఉంది. కానీ ఆ కుమార్తె తన విలాసాల నిమిత్తం వ్యభిచారం చేయటం నేర్చుకుంది. ఆ వచ్చిన డబ్బుతో తన ఆశలు తీర్చుకోవటం మొదలుపెట్టింది. ఒకరోజు తన విటుడితో ఒక హోటల్కు వచ్చిందనమాట. ఆ అమ్మాయికి ఆ పక్కనే తన తల్లి ఫోటో కనిపించగానే వెంటనే ఆ ఫోటో చేతిలోనికి తీసుకుని, అమ్మ ఫోటో ఏంటి ఇక్కడ ఉంది అనుకుంటూ ఆ ఫోటో వెనక అటు ఇటు చూసిందనమాట. ఆ ఫోటో వెనక చూడగానే అక్కడిలా రాయబడి ఉంది, నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో నాకు అనవసరం, ఇప్పుడు నువ్వు ఎలా తయారయ్యావో నాకు అవసరం లేదు, ఇప్పుడు నువ్వు ఎంతలా దిగజారిపోయావో నాకు అవసరం లేదు, నేను మీ అమ్మని, నీకోసం ఎదురు చూస్తున్నాను, నీ ఇంటికి తిరిగి రా అని రాయబడి ఉంది. తన తల్లి రాసిన ఆ మాటలను చదివిన తర్వాత ఈ అమ్మాయికి ఈ వ్యర్థమైన ఈ లోకపు ఈవుల కోసం ఎంతో విలువైన ప్రేమను విడిచి చివరికి తన శరీరాన్ని రోజుకి ఒకడికి అమ్ముకుంటున్న తన నిజ స్థితి తన కళ్ళ ముందు కనిపించింది. అంతే, వెంటనే అక్కడి నుండి పరుగు పరుగున తన తల్లి దగ్గరకు వచ్చి తన తల్లిని హద్దుకుంది. ఆ రోజు నుండి తన తల్లి ప్రేమ ముందు ఈ లోకం, దాని ఆశలు ఆ కుమార్తెకు అసలు కనిపించనే లేదు. నా ప్రియ స్నేహితులారా, ఇప్పటి వరకు మీరు విన్నది ఒక కథ అనుకుంటున్నారా? కాదు, బైబిల్ పూర్తి సారాంశం. మనమందరం దేవుని సంతానం, ఆయన కుమారులం, ఆయన కుమార్తెలం. 2 కొరింథీ 6వ అధ్యాయం 18వ వచనం. మనం ఇహలోక వ్యామోహాల నిమిత్తం మన దేవుని నుండి వేరుగా అయిపోయాం. అందరం పాపము చేశాము. రోమా పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం. పాపులమైన మన కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 21వ వచనం. కానీ మన పాపములు మనం దేవునిని కలుసుకోలేని విధంగా చేస్తున్నాయి, మేలును పొందనివ్వటం లేదు. యిర్మీయా 5వ అధ్యాయం 25వ వచనం. అప్పుడు దేవుడే ఒక వ్రాతపూర్వకమైన నిర్ణయం చేశారు. తనంతట తానే మన పాపములను క్షమించారు.
యెషయా 1వ అధ్యాయం 18వ వచనం. క్రీస్తు రక్తం ద్వారా సంధి చేశారు. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనము అలాగే 9వ వచనం. ఇప్పుడు దేవుడే మనల్ని పిలుస్తున్నారు. మీ పాపాలు, మీ దోషాలు ఎంత పెద్దవైనా సరే, నువ్వెంత దిగజారిన స్థితిలో ఉన్నా సరే నీ ఇంటికి తిరిగిరా అని ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనం. నా ప్రియ స్నేహితులారా, దేవుడు ప్రేమ స్వరూపి. మన కొరకు దేవుడు ఒక రక్షకుడిని అందించారు. మన నిమిత్తం పాప విమోచన తానే చేశారు. ఆయన ప్రేమను వర్ణించుటకు పదములు చాలవు. మనం ఎంత దూరం వెళ్ళినా సరే ఆయన మనపై ప్రేమను చూపుతూనే ఉన్నారు. నీ ఇంటికి రా అని దేవుడు పిలుస్తున్నారు. ఇప్పటికీ నువ్వు ఆయన దగ్గరికి రాకపోతే ఆ తప్పు నీదే అవుతుంది. జీవించినప్పుడు సువార్తను అంగీకరించిన వారు అందరూ కూడా నరకంలో వేదన పడుతూ మరోసారి ఒక్కసారి సువార్తను వినాలని, విని ఒప్పుకోవాలని, సువార్తను అంగీకరించాలని ఎంతగానో కోరుకుంటారు. కానీ అక్కడ అవకాశము ఉండదు. ఇది సమయం, పిలుపును గ్రహించవలసిన సమయం. వాక్యం చెబుతుంది దేవుడు ప్రేమయై ఉన్నాడని. ఆయన ఎదురుకు వచ్చువారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయడు. ఆయన నీ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదే సులువైన మాటల్లో బైబిల్ సారాంశము. ఆయన మన కొరకు రాసి ఉంచినది ఇదే. మన కొరకైన తన పిలుపు బైబిల్ ద్వారా మనకు ఆయన అందించారు. లోకం వైపు వెళ్ళిన మనం వెనుతిరిగి ఆయన దగ్గరికి తిరిగి రావాలని ఆయన కోరుకుంటున్నాడు. మనం ఎంత పాపంలో ఉన్నప్పటికీ కూడా, మన దోషాలు ఎంత పెద్దవైనప్పటికీ కూడా ఆయన మనలను క్షమించేంతగా ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన ప్రేమ మనల్ని పిలుస్తూ ఉంది. ఇదిగో రాతపూర్వకమైనటువంటి ఆయన శాసనం, ఆయన క్షమాపణ పత్రము, ఆయన పిలుపు ఈ బైబిల్. దేవుడు రాసిన రాతపూర్వకమైనటువంటి పత్రిక నీకు అందింది. నువ్వు దాన్ని చదివావు, నువ్వు దాని గురించి విన్నావు. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే. ఆయనకి దూరంగా ఉంటావా, పరుగున వచ్చి ఆయనను హద్దుకుంటావా? నీ ఉత్తమమైనటువంటి నిర్ణయము నీకు బహు ఉత్తమమైనటువంటి భవిష్యత్తును వాగ్దానం చేస్తూ ఉంది. దేవుడు నిన్ను దీవించునుగాక.
The Gate of Heaven, always good news.